అర్ధరాత్రి నందమూరి బాలకృష్ణ ఇంటికెళ్ళి షాక్ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. బాలయ్య ఎన్టీఆర్ ఇంటికి ఎందుకెళ్లారు? ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. నందమూరి బాలకృష్ణ ఇంటికి వెళ్ళి తన మీద వస్తున్న రూమర్స్ పై క్లారిటీ ఇచ్చారట జూనియర్ ఎన్టీఆర్. రాజకీయాల్లోకి రావాలని లేకో లేకపోతే రాజకీయాలంటే ఇష్టం లేకో కాదు, ప్రస్తుతం సినిమా ఇండస్ట్రీలో బిజీగా ఉండడం, మరి సినిమాలన్నీ కూడా వందల కోట్లు పెట్టుబడి ఉండడమే దీనికి కారణం అంటూ చెప్పారు. లేదు ఫోర్స్గా ఏదైనా చేయాలి అంటే ఇప్పటికే చాలానే నష్టపోయి ఉన్నాం కాబట్టి ఇక మీదట నష్టపోవాలని అయితే లేదు. రాజకీయంగా విజయం సాధించాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటున్నాను. నేను వెళ్తే మళ్ళా ఓట్లు డివైడ్లు అదే ఇది ఇదే అని చెప్పి ఊరికనే బ్లేమ్లు వేస్తూ కూర్చుంటారు తప్ప ముందుకు నడవనటువంటి రోజులు. కారణాలు లేకుండా ఏ ప్రక్రియ జరగదని అనవసరంగా ఈ విషయం గురించి రాద్ధాంతం చేయొద్దంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ అయితే స్వయంగా ఈ విషయంపై నందమూరి బాలకృష్ణకి క్లారిటీ ఇచ్చినట్టుగా అయితే సమాచారం. బాలయ్య బాబు ఈ విషయం గురించి తెలుసుకోవాలని ఆయనకి చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. సో బాబాయ్ బాలకృష్ణ తన గురించిన నెగటివ్ ఒపీనియన్లో ఉండకూడదని, రాజకీయాల్లోకి రావాలని లేక కాదు, వస్తే ఖచ్చితంగా వైసీపీ దీన్ని రాజకీయం చేస్తుంది. అంతేకాకుండా దీనివల్ల మళ్ళీ ఫ్యామిలీలో గొడవలు వస్తాయి, అధికారం కోసం వచ్చానని అందరూ అంటారు కాబట్టి అలాంటి పేరు ప్రఖ్యాతులు అవసరం లేదని తెలుగు రాష్ట్రాల్లో ఈ విషయంపై ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే రాజకీయంగా నా మద్దతు ఇస్తానని జూనియర్ ఎన్టీఆర్ చెప్పినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి ఎన్టీఆర్ బాలయ్య ఇంటికి వెళ్ళేసరికి అభిమానులు బాలయ్యకి అలాగే ఇక ఎన్టీఆర్కి సానుకూలంగా ఉండాలని కోరుకుంటున్నారు.